ప్యూర్ మీనాకారి ఐటెంలో మీకు ధర్మవరం పట్టు నేను తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం. పెళ్లిలో కట్టేది శారీ ఉంది. మీరు రిటైల్లో 1500 అమ్మవచ్చు, ఈజీగా సేల్ అవుతుంది.
ఈజీగా సార్, ఈజీగా.
కింద పైన బార్డర్ చూడండి, ఇది పళ్ళు వస్తుంది మీకు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
వా, జరీ ఉంది మొత్తం. ఓకే,
బనారస్ ఐటమ్ అంటే చాలా మంచిగా క్రేజ్ ఉంది, ఇప్పుడు ఫుల్ నడుస్తుంది సార్. ఇది డై ఐటమ్ ఉంది చూడండి, పళ్ళు చూడండి, బార్డర్ చూడండి ఎంత మంచిగా ఉంది.
ట్రెండింగ్ వెరైటీ మొత్తం.
రిచ్ పళ్ళు, చాలా మంచి పెద్ద పళ్ళు వచ్చినాయి చూడండి, ఎంత మంచి పెద్ద పళ్ళు ఉంది.
రిచ్ పళ్ళు ఉంది సార్, పెద్ద ఉంది.
అండ్ మొత్తం శారీ డిజైన్ చూడండి, ఎంత మంచి శారీ డిజైన్ వచ్చినాయి. ఇగో మొత్తం శారీ డిజైన్ చూడండి. ఇది అయితే పళ్ళు పాటు చూడండి సార్, పళ్ళుకి టజల్స్ వచ్చింది.
డిఫరెంట్ ఉంది సార్,
కింద పైన మీకు జరీ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ ఉంది సార్.
జరీ బార్డర్ మొత్తం.
చూడండి ఎంత మంచి ప్రింట్ ఉంది. మొత్తం శారీకి మీకు వర్క్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంది సార్ చీర అయితే.
ఇందులో జకార్డ్ బర్బరీ సిల్క్ ఐటమ్ తీసుకువచ్చిన. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు ఉంది, పళ్ళుకి హెవీ టజల్స్ అవైలబుల్గా ఉంది చూడండి. మొత్తం శారీ మీకు హెవీ జకార్డ్ వచ్చినాయి. మొత్తం ఇది జరీ ఉంది సార్, ప్రింట్ కాదు, మంచిగా ఉంది చూడండి సార్.
జరీ మొత్తం బ్యూటిఫుల్ ఉంది సార్,
ఇది మీకు ఎంబ్రాయిడరీ బార్డర్ ఉంది సార్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ వచ్చినాయి కింద. మీరు చూస్తే అర్థమవుతుంది శారీ పట్టుకుంటే. శారీ డిజైన్ చూడండి ఎంత మంచి ఫ్లవర్గా ప్రింట్ వచ్చినాయి, చాలా మంచి ఫ్లవర్ కనిపిస్తుంది.
బ్యూటిఫుల్.
కింద లెలిన్ ఫ్యాబ్రిక్ లా ప్రీమియం ఐటమ్, డిజిటల్ ప్రింట్, ఇలాంటి డిజైన్స్ 12 డిజైన్స్ అవైలబుల్గా ఉంది. ప్రతి డిజైన్లో మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. లైట్ డార్క్ అన్ని డిజైన్ అవైలబుల్గా ఉంది. Friends, welcome back to one second AL-MUGHNI TEXTILE. AL-MUGHNI TEXTILE ఈసారి కొత్త వీడియో పెడుతున్నా చూడు, చాలా లేటెస్ట్గా కొత్త కొత్త వెరైటీ తీసుకువచ్చిన. మన పాత కస్టమర్కి అయితే మన షాప్కి ఇలా రావాలి తెలుసానే ఉంది. కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా, మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అవైలబుల్గా ఉంది. AL-MUGHNI TEXTILE నా షాప్ పేరు ఉంది, నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. ఇది అయితే లొకేటెడ్ హైదరాబాద్లో ఉంది. చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నా ఈ షాప్ ఇక్కడ ఉంది, కానీ హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మదీనా మార్కెట్ ఫేమస్గా ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ అవైలబుల్ ఉంది. మీరు ఈజీగా అడ్రస్ ఉంది. మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే నేను అన్ని లొకేషన్ మీకు పెడతా, ఆల్ డీటెయిల్స్ sarees ఫొటోస్ కావాలంటే పెడతా. ఈ వీడియోలో ఏమేమి ఐటమ్ నచ్చింది మొత్తం స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఆర్డర్ బుక్ చేయండి. ఆల్ వెరైటీస్ మీకు పంపిస్తా ప్యాక్ చేసి. మన సప్లై అయితే totally all over India supply ఉంది. మీరు అడ్రస్ ఇస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తా.
Okay,
APSRTC, TSRTC, Indian post office నుంచి డోర్ డెలివరీ కావాలంటే కూడా ఆల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది.
మొత్తం ఆల్ ఓవర్.
చాలా గ్యారంటీగా ఉంది. ఫస్ట్ ముందు అమౌంట్ పే చేయాలి, సిఓడి ఆప్షన్ అయితే ఏం లేదు. చాలామంది అడుగుతున్నా, మన షాప్లో నుంచి 20 కిలోమీటర్స్ లోపలే ఉంటే యూబర్ అండ్ ర్యాపిడో నుంచి మీకు ప్యాక్ చేసి సరుకులు పంపిస్తా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో పదండి. ఈ వీడియోలో చాలా ఆఫర్ రేట్ తీసుకువచ్చిన పెళ్లి సీజన్ ఉంది. ఇంకా ఒకటి ఇప్పుడు రంజాన్ వస్తుంది, రంజాన్ స్పెషల్ ఆఫర్ కూడా మీకు ఇస్తా. నిదానంగా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మొత్తం చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో పదండి.
సో సార్ ఇవాళ ఫస్ట్ ఆర్టికల్
ఇది చూడండి సార్, ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా రంగోలీ క్రేప్. రంగోలీ క్రేప్ ఉంది, చాలా మంచి బట్ట వస్తుంది.
రంగోలీకి లేదు. ఓకే
అన్ని కస్టమర్కి తెలిసినే ఉంది. మన దగ్గర రెగ్యులర్ కస్టమర్ ఇది ఐటమ్ తీసుకుపోతూనే ఉంటాయి. కొత్త రకాల కొత్త ఐటమ్ మన దగ్గర పార్సల్ వస్తూనే ఉంటాయి. మీరు తొందరగానే మన షాప్కి విజిట్ చేయండి, మంచి మంచి ఐటమ్ తీసుకుపోండి. ఇందులో అయితే సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
చూడండి, ఇది పళ్ళు ఉంది, ఇది పళ్ళు పాటు ఉంది. చాలా మంచి పళ్ళు పాటు వస్తుంది మీకు, బిగ్ పళ్ళు.
Okay,
శారీ కటింగ్ కూడా మీకు 6:30 ఖచ్చితంగా శారీ కటింగ్ వస్తుంది. చూడండి, ఇంత మంచి ప్రింట్ ఉంది. ఇందులో స్పెషాలిటీ అంటే సార్ 1 1 పీసెస్ వస్తుంది అన్ని.
one by okay,
ఏది నచ్చింది తీసుకోవచ్చు, కానీ మినిమం 10 పీస్ ఆర్డర్ చేయాలి. ఇది అయితే Blouse piece part ఉంది, సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది.
10 piece. Okay,
damage ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. మీరు బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి. ఇలాంటి చూడండి sir, single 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 pieces వస్తుంది.
light weight ఉంది క్వాలిటీ అయితే.
రంగోలీ క్వాలిటీ ఉంది సార్. రంగోలీ అంటే చాలా కస్టమర్ మంచిగా లైక్ చేస్తారు, హ్యాపీగా కస్టమర్ సెల్ అవుతుంది. మన అక్క చెల్లెలు ఇంట్లో అమ్మే వాళ్ళ, షాప్ వాళ్ళ కోసం చాలా బెనిఫిట్గా ఐటమ్ ఉంది.
Benefit.
195 రూపాయలు ఓన్లీ, 195 రూపీస్ హోల్సేల్ రేట్ ఉంది.
195 rupees. Wow, different ఇది.
మీరు రిటైల్లో 250 రూపాయలు అమ్మవచ్చు, ఈజీగా సేల్ అవుతుంది.
ఈజీగా ఈజీగా.
మన దగ్గర జిఎస్టీ కూడా ఏమీ లేదు, ఎక్స్ట్రా జిఎస్టీ కూడా ఏమీ లేదు. మన కస్టమర్ కోసం చాలా ఆఫర్ రేట్ ఇస్తున్నా ఈ వీడియోలో. చూడండి, నేను కొన్ని డిజైన్ మీకు చూపిస్తున్నా. అన్ని బండల్లా డిజైన్స్ అయితే వేరే వేరే వస్తాయి. మీకు ఏది నచ్చింది వీడియో కాల్ చేయవచ్చు, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తా. మన షాప్కి రావాలంటే welcome, చూసి మంచిగా క్వాలిటీ చేతిలో పట్టుకొని తీసుకోపో. Only 195 rupees sir, sari with blouse. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ తీసుకువచ్చిన మోస్ క్రేప్ ఉంది బట్ట. ఇది ప్యూర్ మోస్ క్రేప్ ఉంది, షైనింగ్ క్రేప్ వస్తుంది. ఇది శ్రీవల్లి మీకు పుష్ప 2 స్పెషల్ డిజైన్ తీసుకువచ్చినాం విత్ బాందిని డిజైన్ స్పెషల్లో.
శ్రీవల్లి.
కలర్స్ అయితే 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. నా దగ్గర చాలా బల్క్ బల్క్లో స్టాక్ వచ్చినాయి. రేట్ కూడా మీకు ఆఫర్ రేట్ ఇస్తా చూడండి.
ఓకే,
చూడండి సార్, ఇది అయితే పళ్ళు పార్ట్.
సారీ చూడండి.
ఇది పళ్ళు పార్ట్ చూడండి. అన్ని శారీకి పళ్ళు బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుంది.
Okay,
మొత్తం చుంద్రీ డిజైన్లో మీకు పుష్ప 2 డిజైన్ వచ్చినాయి.
Pushpa
చాలా మంచి కాన్సెప్ట్లో మంచి ఐటమ్ వచ్చినాయి చూడండి. ఇది ప్యూర్ మోస్ క్రేప్ ఉంది క్వాలిటీ సార్, చాలా మంచి క్వాలిటీ వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది కాంట్రాస్ట్గా. కలర్ కాంబినేషన్ అంటే 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. ప్రైస్ కూడా మీకు అలానే చాలా తక్కువ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా ఇప్పుడు ఈ వీడియోలో. Only 240 sir, 240 rupees only.
240 rupees only.
240 rupees pure moss crepe ఉంది. మీరు మార్కెట్లో తీసుకుంటే 275 రూపీస్ రేట్ ఉంది. కానీ అల్ మొగ్ని టెక్స్టైల్లో ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి జెన్యూన్ ఆఫర్ ఇస్తున్నా.
ఈజీగా ఈజీగా ఉంటాయి sir.
ఓన్లీ 240 రూపాయలు ఓన్లీ, 240 రూపీస్ ఓన్లీ. కానీ మొత్తం సెట్ బుక్ చేయాలి, 8 పీస్ సెట్ వస్తుంది. సింగిల్ శారీ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. నాది జెన్యూన్గా హోల్సేల్గా షాప్ ఉంది. Al Mughni textiles all over India supply, 240 rupees only. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. వాట్సాప్లో హై చెప్తే కూడా నేను ఆల్ ఫొటోస్ కలెక్షన్ మీకు పెడతా, చూసి మీరు సెలెక్షన్ చేయవచ్చు.
Only 240.
Only 240 rupees sir. Madam next item చూపిస్తున్నా ప్యూర్ లెలిన్ సిల్క్. ఇప్పుడు summer వస్తుంది కదా, కాటన్ లెక్కనే ఉంటాయి, చాలా బాగుంటుంది సరుకులు.
Linen silk
లెలిన్ అంటే కస్టమర్కి తెలిసనే ఉంటే original linen and digital print ఉంది సార్. ఇది మామూలు ప్రింట్ కాదు, డిజిటల్ ప్రింట్ ఉంది. కొత్త సరుకులు, కొత్త పార్సల్ ఓపెన్ అయింది మన షాప్లో. ప్రైస్ కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఇస్తా చూడండి. మీరు వీడియో స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు ఉంది చూడండి. అన్ని శారీకి పళ్ళు అయితే ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటాయి. టూ సైడ్ కింద పైన మీకు కాంట్రాస్ట్ బార్డర్ అవైలబుల్ ఉంది. ఇంకా ఫ్లవర్ డిజైన్ కూడా చాలా చాలా మంచి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి.
neat ఉంది సార్.
ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా ఇందులో మీకు 12 to 13 designs అవైలబుల్గా ఉంది. మీరు అన్ని డిజైన్ కూడా నేను వీడియోలో చూపిస్తాను, నిదానంగా వీడియో చూడండి. ఇది అయితే బ్లౌజ్ పార్ట్ చూడండి, 1 మీటర్ది బ్లౌజ్ పీస్ ఉంటుంది, సపరేట్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది.
క్వాలిటీ స్మూత్ ఉంది.
కలర్ కాంబినేషన్ అంటే 8 కలర్ కాంబినేషన్ సెట్ ఉంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ నేను తీసుకువచ్చిన మన షాప్లో కస్టమర్ కోసం ఓన్లీ 255 రూపాయలు sir. Only 255 rupees.
255.
Market price మొత్తం మార్కెట్ 325 అమ్ముతున్నా, కానీ నేను జెన్యూన్ ఆఫర్ పెట్టినా కాబట్టి మీకు ఇస్తున్నా 255 రూపాయలు. ప్యూర్ లెలిన్ ఫ్యాబ్రిక్ల ప్రీమియం ఐటమ్, డిజిటల్ ప్రింట్, ఇలాంటి డిజైన్స్ 12 డిజైన్స్ అవైలబుల్గా ఉంది. ప్రతి డిజైన్లో మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. లైట్ డార్క్ అన్ని డిజైన్ అవైలబుల్గా ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ కూడా చేయవచ్చు, సెలెక్షన్ చేయండి. ఫొటోస్ కావాలంటే కూడా మన మొబైల్లో అవైలబుల్గా ఉంది. మీరు ఫొటోస్ కావాలంటే పంపిస్తా. 255 రూపాయలు ఓన్లీ, 255 రూపీస్ ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్యాన్సీ ఐటమ్. ఫ్యాన్సీ ఐటమ్లో మీకు జకాట్ పైన ఫుల్ బర్బరీ సిల్క్ తీసుకువచ్చిన చూడండి.
ఫ్యాన్సీ.
ఇది మార్కెట్ ప్రైస్ 550, 500 రూపీస్ అమ్ముతున్నా, కానీ మన రేట్ ఏం చెప్తా కొంచెం మీరు వెయిట్ చేయండి, మొత్తం వీడియో చూడండి. చాలా సర్ప్రైజింగ్గా రేట్ చెప్తా మన షాప్లో. చూడండి, పళ్ళు మీద మీకు వర్క్ వచ్చినాయి, సెల్ఫ్ వర్క్ వచ్చినాయి, మొత్తం ఆల్ ఓవర్ శారీ జకాట్ వస్తుంది. శారీ ఇస్తే మన కస్టమర్కి అర్థమవుతుంది. చూడండి ఎంత మంచి ఐటమ్ తీసుకువచ్చిన, ఫుల్ జకాట్ బర్బరీ సిల్క్ ఐటమ్ తీసుకువచ్చిన. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు ఉంది, పళ్ళుకి హెవీ టజల్స్ అవైలబుల్గా ఉంది చూడండి. మొత్తం శారీ మీకు హెవీ జకాట్ వచ్చినాయి. మొత్తం ఇది జరీ ఉంది సార్, ప్రింట్ కాదు, టోటల్లీ జరీ.
జరీ మొత్తం
కింద పైన బార్డర్ చూడండి ఎంత మంచి బార్డర్ ఉంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది.
ఫ్యాన్సీ ఉంది sir.
బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వచ్చు మీరు శారీస్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ పార్ట్ వస్తుంది. మంచి బ్లౌజ్ పీస్ ఉన్నాయి, మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. నేను చెప్పినా కదా జెన్యూన్ ఆఫర్ అంటే జెన్యూన్ ఆఫర్ ఇస్తా మన షాప్కి. Only 395 rupees sir, only 395 rupees, unexpected price ఉంది.
Only 395. Shocking ఉంది sir price.
కలర్ కాంబినేషన్ మీరు చూడండి ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇందులో డిజైన్స్ అంటే 2 to 3 designs అవైలబుల్గా ఉంది. మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే నేను డిజైన్ చూపిస్తా, మీకు ఏది నచ్చింది తీసుకోవచ్చు. కానీ సెట్ వైజ్ బుక్ చేయాలి. 8 పీస్ సెట్ వస్తుంది, మొత్తం 8 పీస్ సెటే తీసుకోవాలి.
8 piece set.
8 piece set sir. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం ఓన్లీ 395 రూపీస్ సార్. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. మన షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ అవైలబుల్గా ఉంది. AL-MUGHNI TEXTILES నా షాప్ పేరు ఉంది. మేడం నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన పైథానీ పట్టు. పైథానీ పట్టు చూపిస్తున్నా చూడండి.
Paithani పట్టు.
చాలా మంచి డిజైన్, మంచి ఐటమ్ తీసుకువచ్చిన. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా చిన్న సెట్ వస్తుంది. 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం 4 పీస్ సెట్ తీసుకోవాలి. మొత్తం శారీ చూడండి, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ సహా మంచి ఫ్యాబ్రిక్లో ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ఇది పళ్ళు పాటు ఉంది సార్, రిచ్ పళ్ళు ఉంది.
రిచ్ ఉంది.
బార్డర్ చూడండి, మీకు పోచంపల్లి బార్డర్ ఇచ్చిన సార్, మంచి బార్డర్ ఇచ్చిన.
Gap border.
All over sari మీకు సిల్వర్ బూటీ సహా. అండ్ క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్లో మంచి ఫ్యాబ్రిక్ వచ్చిన. రేట్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి సార్, ఎంత తక్కువ రేట్కి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ఇందులో డిజైన్స్ అయితే 5 to 6 designs అవైలబుల్గా ఉంది. మీరు ఆర్డర్ ఇస్తే నేను మొత్తం డిజైన్ కూడా మీకు చూపిస్తా. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, ఎంత మంచి బ్లౌజ్ పీస్ ఉన్నాయి. బ్లౌజ్ పీస్ కూడా మీకు బిగ్ బార్డర్ వస్తుంది.
Big border ఉంది sir.
కలర్ Combination చూడండి. ఇంకా ఒక డిజైన్ కూడా నేను ఇప్పి చూపిస్తా. రేట్ చెప్తే మన కస్టమర్ చూడండి చాలా బెనిఫిట్గా రేట్ ఇస్తున్నా ఈ వీడియోలో. Only 375 rupees sir, only 375 rupees sir.
375 rupees.
మీరు ఐటమ్ చూడండి సార్, మార్కెట్లో తీసుకుంటే 550 నుంచి తక్కువ లేదు.
Shocking ఉంది సార్ ప్రైస్.
మన షాప్లో ఇప్పుడు పెళ్లి season and Ramzan special offer ఇస్తున్నా కాబట్టి ఓన్లీ 375 రూపీస్కి మన షాప్లో ఈ ఐటమ్ తీసుకోండి.
ఈజీగా సార్.
ఇంకొక డిజైన్ అంటే ఈ డిజైన్ కూడా మీకు సేమ్ రేటే పడుతుంది.
ఇదే వేరే డిజైన్.
ఇది కూడా సేమ్ రేటే 375 రూపీస్.
ఓకే
ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్గా ఉంది. మీరు తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILES హరియప్గా చేయండి, లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి. కవర్ ఫోటో అయితే మీకు ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది. రేట్ ఇంకా ఒకసారి చెప్తా, 375 రూపీస్. మంచిగా గుర్తుపెట్టండి, తొందరగానే ఆర్డర్ ఇచ్చండి. AL-MUGHNI TEXTILES Madina market ఉంది షాప్. చూడండి సార్, నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన మంచి క్యాట్లాగ్ ఐటమ్ సార్. ఇది మంచి క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, కానీ సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది, బాక్స్ రాదు. ఈ ఐటమ్ మీరు బాక్స్లో తీసుకుంటే 550 రూపీస్ రేట్ ఉంది యాక్చువల్గా. కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నా, కానీ బాక్స్ ప్యాకింగ్ లేదు.
ఓకే.
ఒట్టి శారీ కవర్ ఫోటో ప్యాకింగ్ అయితే మీకు వచ్చేస్తుంది. అన్ని సింగిల్ సింగిల్ డిజైన్ ఉన్నాయి. ఇది శారీ మీద హెవీ వర్క్ ఉన్నాయి సార్. ఇది టోటల్లీ ఇది సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి, ట్రేడ్ వర్క్ ఉన్నాయి, మొత్తం సీక్వెన్స్ వర్క్లో చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో అన్ని మంచి మంచి ఐటమే చూపిస్తున్నా చూడండి. ఇది అయితే పళ్ళు పాటు చూడండి సార్, పళ్ళుకి టజల్స్ వచ్చింది.
వా, డిఫరెంట్ ఉంది సార్.
కింద పైన మీకు జరీ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ ఉంది సార్.
జరీ బార్డర్ మొత్తం
చూడండి ఎంత మంచి ప్రింట్ ఉంది. మొత్తం శారీకి మీకు వర్క్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంది సార్ చీర అయితే.
ఇందులో మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీ.
వర్క్ మొత్తం
అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉండి మినిమం ఇందులో మీరు 10 పీస్ ఆర్డర్ ఇవ్వచ్చు. రేట్ కూడా నేను చెప్తే కస్టమర్ అయితే షాక్ అయిపోవాలి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పార్ట్ ఉంది, చాలా మంచి బ్లౌజ్ పీస్, సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. బార్డర్ అయితే ఒరిజినల్ జరీ బార్డర్ ఉంది సార్, పొరపాటు ఏం రాదు. నేను చూపిస్తున్న సరుకులే మీకు ప్యాక్ చేసి పంపిస్తా చూడండి. ఇందులో అన్ని బండల్లా డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. మీకు ఏది అవైలబుల్ ఉంది డిజైన్ మీకు వీడియో కాల్లో చూపేసి ప్యాక్ చేస్తా. ఇలాంటి 10 పీస్ షర్ట్ వస్తుంది, మొత్తం 10 పీస్ షర్ట్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చి only 345 rupees sir, only 345 rupees.
345 rupees. Shocking ఉంది సార్ ప్రైస్ అయితే.
Unexpected price ఉంది చూడండి. ఇలాంటి మంచి మంచి sarees అందులో అన్ని మిక్సింగ్ వస్తుంది.
మిక్స్ వెరైటీ మొత్తం.
550 600 రూపీస్ sarees మిక్స్ వస్తుంది. 10 పీస్ మినిమం షర్ట్ ఆర్డర్ చేయాలి. 345 రూపాయలు ఓన్లీ. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILES all over India supply. ఇప్పుడు సార్ నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు సిల్వర్ పట్టు.
సిల్వర్ మీనాకారి పట్టు. ఇది మొత్తం సిల్వర్ ఉంది సార్, ఇది ప్రింట్ కాదు, టోటలీ జరీ ఉంది సార్. ఇందులో కూడా మీనాకారి మీరు కలిపి ఉంది. ఇందులో డిజైన్స్ అంటే 5 to 6 designs అవైలబుల్గా ఉంది. మీరు వీడియో కాల్ చేస్తే అన్ని డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. డిజైన్ చూపిస్తా. మొబైల్లో ఫోటో రెడీగా ఉంటే మీరు ఫోటో కూడా పంపిస్తా. ఇది పళ్ళు పాటు ఉంది చూడండి, రిచ్ పళ్ళు, చాలా మంచి పెద్ద పళ్ళు వచ్చినాయి చూడండి, ఇంత మంచి పెద్ద పళ్ళు ఉంది.
రిచ్ పళ్ళు ఉంది సార్, పెద్ద ఉంది.
అండ్ మొత్తం శారీ డిజైన్ చూడండి, ఎంత మంచి శారీ డిజైన్ వచ్చినాయి. ఇగో మొత్తం శారీ డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం మీనాకారీలో విత్ జాల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
షార్ట్ design.
టోటల్ ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా ప్రైస్ మీరు మార్కెట్లో చూసుకుంటే 575 నుంచి తక్కువ లేదు. కానీ మన షాప్లో జెన్యూన్గా ఆఫర్ ఇస్తున్నా కాబట్టి ఈ రేట్ అయితే only 395 rupees sir. Only 395 rupees, unexpected price.
395 rupees. వా, shocking ఉంది సార్ ప్రైస్ అయితే.
ఈ రేట్ మీరు మార్కెట్ నుంచి తీసుకుంటే చీరకి చీర ఫ్రీ ఇస్తా గ్యారంటీగా. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది sir, 1 metre blouse piece part ఉంది.
ఈజీగా
ఒరిజినల్ ఆఫర్ ఉంది మన షాప్లో. పెళ్లి సీజన్ అండ్ రంజాన్ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి 395 రూపీస్ జెన్యూన్గా ఆఫర్.
స్పెషల్ మొత్తం.
కలర్ కాంబినేషన్ చూడండి, 5 కలర్ కాంబినేషన్ కట్ట వస్తుంది, చిన్న కట్ట ఉంది 5 కలర్ది.
మినీ చార్ట్
డిజైన్ నేను చెప్పినా కదా 4 to 5 designs ఇంకా అవైలబుల్గా ఉంది. మీరు సేమ్ డిజైన్ కావాలంటే కూడా ఇస్తా, వేరే డిజైన్ కావాలంటే కూడా ఇస్తా. తొందరగా నేను స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. ఓన్లీ 395 రూపీస్ సార్, pattu sarees, సిల్వర్ హెవీ పట్టు. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా బనారసీ ఐటమ్ సార్. బనారసీ ఐటమ్లో స్పెషాలిటీ ఏముంటే మెత్త క్లాస్ ఫ్యాబ్రిక్లా ఉంటే బ్లౌజ్ పీస్ అయితే మీకు jacquard blouse piece with work సహా మీకు సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
separate.
అండ్ క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ వస్తుంది సార్. మెత్త క్వాలిటీలో మీకు బార్డర్ చూడండి, కింద కాంట్రాస్ట్ జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు కూడా చాలా మంచి పళ్ళు పాటు వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్లా మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. ఇది పళ్ళు పాటు ఉంది సార్, హెవీ జరీది పళ్ళు వస్తుంది మీకు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
వా, జరీ ఉంది మొత్తం. ఓకే,
బనారస్ ఐటమ్ అంటే చాలా మంచిగా క్రేజ్ ఉంది, ఇప్పుడు ఫుల్ నడుస్తుంది సార్. ఇది డై ఐటమ్ ఉంది చూడండి, పళ్ళు చూడండి, బార్డర్ చూడండి ఎంత మంచిగా ఉంది.
ట్రెండింగ్ వెరైటీ మొత్తం.
టోటల్లీ శారీ అయితే మీకు జరీ వస్తుంది. ఇది ప్రింట్ కాదు సార్, మొత్తం గోల్డెన్ జరీగా ఉంది చూడండి, ఇంత మంచిగా ఉంది చూడండి.
జరీ లైన్స్ మొత్తం ఇది.
ఆల్ ఓవర్ శారీ అలానే వస్తుంది మీకు మొత్తం. ఇది బ్లౌజ్ పీస్ అంటే మీకు సపరేట్గా వర్క్ విత్ జకాట్ బూటీ సహా మీకు బ్లౌజ్ పీస్ వర్క్ వచ్చినాయి చూడండి. ఒకసారి బ్లౌజ్ పీస్ ఇప్పి చూపిస్తా, ఇంత మంచి బ్లౌజ్ పీస్ చూడండి. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ చాలా బాగుంది సార్. ఐటమ్ అయితే మంచిగా ఫ్యాబ్రిక్ మంచి ఐటమ్ ఉంది.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది.
కొత్త ఐటమ్ తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం కలర్ కాంబినేషన్ చూడండి సార్, ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. బ్లౌజ్ అన్నిటికీ మీకు సపరేట్గా ఉంటుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ మంచి ఐటమ్ తీసుకువచ్చిన మన కస్టమర్ తీసుకోపోతే మన షాప్లో వాళ్ళ దగ్గర కూడా తొందరగానే సెల్ చేయాలి, మళ్ళీ మనకు వచ్చి ఆర్డర్ చేయాలి. ప్రైస్ అయితే only 575 rupees sir. Only 575 rupees Banaras item ఇస్తున్నా సార్.
575 rupees
మీరు రిటైల్లో 1200 ఈజీగా అమ్మవచ్చు.
ఈజీగా.
వేరే షాప్లో తీసుకుంటే ఈ ఐటమ్ 800 నుంచి తక్కువ లేదు. మన షాప్లో ఇప్పుడు జెన్యూన్గా రంజాన్ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 575 రూపీస్కి తీసుకోపో.
లేదు లేదు సార్.
ప్యూర్ పట్టు ఐటమ్ చూపిస్తున్నా, ప్యూర్ ధర్మవరం పట్టు ఐటమ్ చూపిస్తున్నా విత్ మీనాకారి సహా మీకు. ఇందులో డిజైన్ కూడా 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉంది. ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్లో మీకు వస్తుంది. ఫోటో కూడా కంపల్సరీ ఉంటుంది.
ఓకే,
మంచి రకాలు మంచి ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇది అయితే పళ్ళు పాటు ఉంది చూడండి. పళ్ళు పాటు చూడండి, ఎంత మంచి పళ్ళు పాటు ఉంది.
ఇది పళ్ళు పాటు ఉంది. ప్యూర్ మీనాకారి ఐటెంలో మీకు ధర్మవరం పట్టు నేను తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం. పెళ్లిలో కట్టేది శారీ ఉంది. మీరు రిటైల్లో 1500 అమ్మవచ్చు, ఈజీగా సేల్ అవుతుంది.
ఈజీగా సార్, ఈజీగా.
కింద పైన బార్డర్ చూడండి సార్, ఎంత మంచి మంచి బార్డర్ వచ్చింది.
సేమ్ ఉంది కింద పైన.
చాలా మంచి ఐటమ్ ఉంది సార్. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది.
డిఫరెంట్ ఉంది సార్.
ఇది హెవీగా పట్టు ఉంది సార్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. బ్లౌజ్ పీస్ లో మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చి జరీ బూటా కూడా అవైలబుల్ గా ఉంది.
Contrast matching.
ఇది హ్యాండ్స్ అండ్ బ్యాక్ సైడ్ లో కటింగ్ లో సెట్ అవుతుంది, టైలర్ సెట్ చేస్తారు. ఇది ఇందులో కలర్ చూపిస్తా, రేట్ చెప్తా. మన కస్టమర్ కోసం జెన్యున్ గా ఆఫర్ తీసుకువచ్చిన చూడండి. Colour combination 6 colour combination set వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. రేట్ చాలా చాలా తక్కువ ఉంది సార్. ఇది మార్కెట్ ప్రైస్ అయితే మీకు 900 నుంచి తక్కువ లేదు. కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నా కాబట్టి 775 రూపీస్లో ఓన్లీ మీరు ఐటమ్ తీసుకోపో. ఓన్లీ 775 రూపాయలు ఎంత మంచి రకాలు మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి. 6 colour combination set, plastic bag packing, zip bag ప్యాకింగ్లో మీకు వస్తుంది. మంచి ఐటమ్ ఉంది. ఇంకా డిజైన్ కూడా 2-3 డిజైన్స్ అవైలబుల్గా ఉంది. మీరు వాట్సాప్లో కావాలంటే మొత్తం డిజైన్ చూపిస్తా, తొందరగానే చూసి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILE 775 రూపాయలు only, 775 rupees only sir. Next item చూపిస్తున్నా చూడు, tissue organza. Tissue organza with print and కింద మీకు బార్డర్ చూడండి సార్, ఎంబ్రాయిడరీ బార్డర్ ఇస్తున్నా.
Tissue organza.
చాలా మంచి లేటెస్ట్గా బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ హెవీ వర్క్ వస్తుంది. ఒక శారీ ఇప్పుడు చూపిస్తా సార్. టిష్యూ ఆర్గంజాలో ప్రింట్ అయితే ఫస్ట్ టైం వచ్చినాయి. ఇంతకు ముందు ప్లెయిన్ శారీ అమ్మినా ఇప్పుడు ప్రింటింగ్ అమ్ముతున్నా చూడండి. కొత్త రకాలు వచ్చినాయి ప్రింటింగ్లో.
కొత్త వెరైటీ మొత్తం.
టిష్యూ ఆర్గంజా క్లాత్లో చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది వచ్చి మీకు పళ్ళు పాట్. పళ్ళు పాట్ అయితే చాలా మంచిగా ఉంది చూడండి సార్.
వా, బ్యూటిఫుల్ ఉంది సార్,
ఇది మీకు ఎంబ్రాయిడరీ బార్డర్ ఉంది సార్. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ వచ్చినాయి కింద. మీరు చూస్తే అర్థమవుతుంది. శారీ పట్టుకుంటే శారీ డిజైన్ చూడండి, ఎంత మంచి ఫ్లవర్గా ప్రింట్ వచ్చినాయి. చాలా మంచి ఫ్లవర్ కనిపిస్తుంది. కింద బార్డర్ అయితే మీకు ఎంబ్రాయిడరీ ప్యాచ్ బార్డర్ వస్తుంది చూడండి, మంచిగా ఉంది.
బ్యూటిఫుల్ ఉంది సార్.
లేస్ బార్డర్ ఉంది కింద, చిన్న లేస్ బార్డర్ ఉంది సార్.
లేస్
ఇది మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటెంలో తీసుకువచ్చిన. ఇంతకుముందు ప్లేన్ అమ్మినా ఇప్పుడు ప్రింటింగ్లో ఐటమ్ వచ్చినాయి. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా హెవీ కాన్సెప్ట్లో డిజిటల్ ఐటమ్ తీసుకువచ్చిన. వీళ్ళు బ్యాగ్ ఐటెంలో తీసుకుంటే మీరు ఇది 550, 575 రేట్ ఉంది. కానీ మన దగ్గర బాక్స్ బ్యాగ్ రాదు, ఒట్టి కవర్ ఫోటో అయితే మీకు మంచిగా ప్యాకింగ్లో వస్తుంది.
ఈజీగా.
బ్లౌజ్ పార్ట్ చూడండి సార్, ఎంత మంచి బ్లౌజ్ part ఉంది, చాలా మంచిగా ఉంది.
Separate
ఇప్పుడు రేట్ చెప్తా చూడండి. Offer rate only 395 rupees sir.
offer rate 395 rupees.
Only 395 rupees. Tissue organza with printed item మీరు ఓన్లీ 395 బుక్ చేయండి.
Shocking ఉంది సార్ ప్రైస్ అయితే.
మన షాప్లో చాలా రకాలు చాలా ఐటమ్ ఇలాంటినే మీకు ఆఫర్ రేట్లో డైలీ నేను అప్డేట్ ఇస్తాను. మీకు వాట్సాప్లో హై చెప్తే కూడా ఆల్ ఫొటోస్ కలెక్షన్ మీకు పెట్టిస్తా. 6 కలర్ కాంబినేషన్ సెట్ ఉంది. మొత్తం 6 పీస్ ఆర్డర్ చేయాలి. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి.
చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ తీసుకువచ్చిన. ఇలాంటి ఐటమ్, ఇలాంటి రకాలు కావాలంటే ఓన్లీ AL-MUGHNI TEXTILESకి మీరు రావాలి. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే God gift old complex ఉంది. దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అవైలబుల్గా ఉంది. మన షాప్ పేరు అయితే AL-MUGHNI TEXTILES ఉంది. నా పేరు మొహమ్మద్ పాషా ఉంది. ఈ స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇలా కొనాలి, ఇలా అమ్మాలి, కొత్త బిజినెస్ కూడా ఇలా స్టార్ట్ చేయాలి, నేను మీకు అన్ని డీటెయిల్స్ చెప్తా.
బిజినెస్ టిప్స్ కూడా.
నాకు ఒకసారి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. Thank you so much for watching. Have a nice day.